అందరికీ శుభోదయం. ఈరోజు మనం వ్యాకరణంలోని సమాసము గురించి నేర్చుకుందాం. ఏంటి సమాసము? మరి సమాసము అంటే ఏంటో చూద్దాం. ఫస్ట్ మొదటగా నిర్వచనం. అర్థవంతమైన రెండు పదాలు కలిసి ఒకే పదంగా ఏర్పడడాన్ని సమాసం అంటారు. అంటే ఏవైనా రెండు పదాలు కలిపి ఒక పదంగా ఏర్పడితే రెండు పదాలకి కూడా అర్థం ఉండాలి. అర్థవంతమైన అంటే ఏ రెండు పదాలైతే కలుపుతామో ఆ రెండు పదాలకి కూడా అర్థం ఉన్న పదాలనే రెండింటిని ఒక పదంగా కలిపి చెప్పడమే సమాసం. ఇప్పుడు చూడండి, ఉదాహరణకి తల్లిదండ్రులు, తల్లి తండ్రి. తల్లి అన్న అర్థమే ఉంది, తండ్రి అన్న అర్థమే ఉంది, అమ్మ నాన్న, ఈ రెండు పదాలకి అర్థం ఉంది. మరి రెండింటిని కలిపి మనం ఒకే పదంలో పెట్టినాం. ఇలాంటివి చాలా ఉంటాయి. అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు, కూరగాయలు, నలుదిక్కులు, దశకంఠాలు అంటే పది తలలు, అట్లా ఏవైనా రెండు పదాలని అర్థమున్న పదాలని ఒక పదంగా కలిపి రాస్తే సమాసం. మరి ఇప్పుడు ఈ తల్లిదండ్రులని విడదీసి రాద్దాం. ఏమొస్తుంది? తల్లి మరియు తండ్రి. ఇట్లా ఇది సమాస పదము. తల్లిదండ్రులు అనేది సమాస పదము. ఈ సమాస పదాన్ని విడదీసి రాస్తే విగ్రహ వాక్యం అంటారు. ఏమంటారు? విగ్రహ వాక్యం. ఈ విడదీసి రాస్తే విగ్రహ వాక్యం. మరి ఇలా రెండు పదాలు కలుపుకున్నాం. ఒకటవ పదాన్నేమో పూర్వపదమని, రెండవ పదాన్ని పరపదము లేదా ఉత్తర పదము. మొదటి పదాన్ని పూర్వపదమని, రెండవ పదాన్ని పరపదం లేదా ఉత్తర పదము. ఇది సమాసము అంటే రెండు పదాలు ఉంటాయి. ఆ రెండింటి పదాలు కలిపి రాస్తాము. మొదటి పదాన్ని పూర్వపదమని, రెండవ పదాన్ని ఉత్తర పదమని విడదీసి రా రాసిన దాన్ని విగ్రహవాక్యం అని అంటారు. ఇప్పుడు ఇంకో పదం చూడండి. మీకు అట్లా వచ్చిన పదాలు చెప్పండి. దశ దిక్కులు, దశ సంఖ్య గల దిక్కులు. దశ అంటే పది సంఖ్య గల దిక్కులు. ఇక్కడ ఇది ఏమైతుంది? విగ్రహవాక్యము. మరి దశ అనేది పూర్వపదం, దిక్కులు అనేది పరపదము. ఇట్లా పెట్టుకోండి, పూర్వపదము పరపదము. ఇది సమాసం. ఇందులో చాలా రకాలు ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి. దీన్ని పూర్వపదము, దీన్ని పరపదము చెప్పుకున్నాం కదా. రెండో దాన్ని పర.